మీరు పదకొండు సంవత్సరాలుగా ఈ జేఏసీని ముందుకు నడిపిస్తూ సుదీర్ఘ ప్రయాణం చేశారు. ఒక్క ఇంచుమించుగా దశాబ్ద కాలం దాటిపోయింది. అయినా కానీ ఈ రోజు వరకు కూడా ఇంకా మీ కోరిక నెరవేరలేదు.
అవునండి.
ప్రైమ్ నైన్ మీ యొక్క విన్నపాన్ని మన్నించి గత మూడు నెలలుగా ఇది నాలుగో నెలలో ప్రవేశించాం. ఈ యొక్క సమస్యని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, అధికారుల మీద, ప్రభుత్వాల మీద, తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే దీనికి ఈ సమస్యని గాలికి వదిలేశారో వాళ్ళకి కనువిప్పు కలగాలి.
అవునండి.
ఎవరైతే దీని సమస్యని తీర్చాలో వాళ్ళు చేతులు ఎత్తేసారో వాళ్ళు ముందు చూపుగా ముందుకు రావాలని ప్రైమ్ నైన్ సమాజ హితం కోసం రాజ్యాంగబద్ధంగా మీకు జరిగిన అన్యాయాన్ని రాజ్యాంగబద్ధంగా పునరుద్ధరించడానికి మేము సహాయం చేస్తూ మీతో పాటు మేము పోరాటం చేస్తున్నాం ఒక మీడియా ఫోర్త్ ఎస్టేటు. కానీ ఇంతవరకు మీరు జేఏసీ చేసిన కార్యక్రమాలు వెలకట్టలేనివి. ఎందుకంటే పదకొండు సంవత్సరాలుగా మీ ఆధ్వర్యంలో మీరు అధ్యక్షులుగా అనేక మంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లని, సీఎం ఆఫీసులు చుట్టూ తిరుగుతూ హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఏంటి మీ కార్యాచరణ ఏంటి ఫైనల్గా?
మేము గత పదకొండు సంవత్సరాలుగా BRS గవర్నమెంట్ చేసిన మోసానికి బలైపోయామండి.
ఓకే
ఎన్నో కార్యక్రమాలు చేసాం. కానీ ఒకటి ఏంటంటే మేము ఎవరు కూడా ఎక్కడ గవర్నమెంట్కి వ్యతిరేకంగా కానీ ప్రజ ఎవరికి ఇబ్బంది కలిగే కార్యక్రమాలు చేయకుండా గాంధీ గారి బాటలోనే మేము కూడా మౌనంగానే ప్రతిసారి కూడా ఈ గవర్నమెంట్ వారి దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు మేము ప్రాధేయపడటం, ఏ రోజు కూడా మేము ఎవరిని కూడా నిందించలేదు. మాకు జరిగిన అన్యాయం అంత ఇంత కాదు. ఇరవై ఆరు కులాల జీవితాలన్నీ నాశనం అయిపోయినాయి అండి ఈరోజు.
ఓకే
ఎడ్యుకేషన్ పరంగా లాస్ అయ్యాం, ఉద్యోగ పరంగా లాస్ అయ్యాం, పిల్లల చదువులు చదివించుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పాలయ్యాం. అయినా కూడా మేము ఎక్కడ కూడా గవర్నమెంట్ నిందించలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అలాగే ఉద్యమాలు చేసుకుంటూ వచ్చాం. కానీ కనికరం అంటూ ఏమి లేదండి గవర్నమెంట్ వారికి కానీ నాయకులకు కానీ. రియల్గా చెప్పాలంటే బీసీలకి బీసీలకే విరోధాలు కల్పించడం, పెద్దవారి రాజకీయాలని వాళ్ళ లబ్ధి కోసం ఈ బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని తొక్కడం జరుగుతుంది. ఇంకెన్నాళ్ళు ఈ ఈ మోసాలకు బలైపోతామని మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు తెలుసుకోవాలని ఈ మీడియా మీ ప్రైమ్ నైన్ ద్వారా నేను మా జాతి సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అర్థం చేసుకోండి, మనలో మనకి విభేదాలు వస్తూ బీసీలని కలపడం వల్ల బీసీలే వ్యతిరేకంగా ఉన్నారు, మీకు బీసీలోనే మీకు వ్యతిరేకత స్టార్ట్ అయిందని చెప్తున్నారు ఈ రాజకీయ నాయకులు. ఇది చాలా అన్యాయం అండి. ఇంకెన్నాళ్ళు ఆడుకుంటారు మాతోటి? ఇన్ని జీవితాలు బలి, కొన్ని లక్షల కుటుంబాలు నాశనం అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఈ గవర్నమెంట్ ఇంకా కళ్ళు తెరవట్లేదు. అలాగే ఈ Congress గవర్నమెంట్ వారిని కూడా మేము రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారు మేనిఫెస్టోలో పెట్టారు గవర్నమెంట్, వారు కూడా చేస్తారనే నమ్ముతూ ఈ రోజు వరకు మేము ఎక్కడ మెట్టలేదండి. నాయకుడు ఏ నాయకుడిని వదలలేదు మేము. ఏ నాయకుడు అంటే ఆ నాయకుడి దగ్గర పొద్దున్న తెల్లారి నాలుగు గంటలు లేవాలి, జేఏసీ నాయకులు, కుల నాయకులు అందరం కలిసి వెళ్ళాలి. వాళ్ళ ఇంటి ముందు ఒక భిక్షపానిలాగా భిక్షమెత్తుకున్నవాడు కూడా పొద్దున్న అంతం పొద్దున్న ఎవరు వెళ్ళరు. అయినా కూడా మేము ఆ పరిస్థితిలో భిక్షమెత్తున్నట్టుగా వెళ్ళారు. వాళ్ళు ప్రాధాయపడుతుంటే కూడా ఎవరికీ కనికరం కలగట్లా. అలాగే న్యాయదేవతను నమ్ముకుందామని న్యాయదేవత దగ్గరికి వెళ్తే న్యాయదేవతకి నిజంగా కళ్ళకు గంతలు కట్టినట్టుగా పదకొండు సంవత్సరాలుగా ఒక న్యాయాన్ని, చట్టబద్ధమైన న్యాయాన్ని కూడా కోర్టు వారు కూడా మమ్మల్ని చిన్న చూపే చూశారు. సరే సుప్రీంకోర్టుకి వెళ్ళాం. ఈరోజు రేపు రేపు అనుకుంటా మేము అలాగే తిరుగుతున్నాం ఈ రోజు వరకు. ఏదో టైం దగ్గరకు వచ్చింది, చూసాము. Congress వారు కూడా రేవంత్ రెడ్డి గారు నమ్ముకుని ఒక సంవత్సరం చూసాం. రేపు చూస్తాము, ఏదో కమిషన్ వేశారు మీ ప్రైమ్ నైన్ ద్వారా ఏదో కథనాలకి కొద్దిగా స్పందించి ప్రత్యేకంగా మీ ప్రైమ్ నైన్ ధన్యవాదాలు చెప్తున్నాం. మళ్ళీ ఈ ఇదే రకంగా ఇంకెన్నాళ్ళు నడిపిస్తారు వీళ్ళు ఈ రాజ్యాధికారాలను ఇలా అడ్డం పెట్టుకుని వాళ్ళ రాజ్యాధికారం సాధించుకోవడం కోసం అమాయక ప్రజలను బలి చేస్తున్నారు ఇదంతా. దీనివల్ల లాభం ఏంటి వాళ్ళకి? కాబట్టి మేము చూస్తున్నాము, ఇక రేపు మాపు చూస్తాము. కమిషన్ వేశారు కాబట్టి ఆ కమిషన్ ఏం రిపోర్ట్ ఇస్తుందో చూస్తామండి. వారు కనుక ఏమైనా స్పందించకపోయి సక్రమంగా ఇవ్వకపోయి ఉంటే అప్పుడు ఈ ఇరవై ఆరు కులాల్లో అందరం కలిపి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ గారు ఏ రకంగా అయితే ఇంతకుముందు ధర్నాలు చేయడం, రోడ్డు ఎక్కడం జరిగిందో అదే రకంగా ఇరవై ఆరు కులాలు కూడా మేము అందరం కలిసి ఐకమత్యంతో మా తెలంగాణ బీసీ సోదరులను కలుపుకుని అందరం కలిసి రోడ్డెక్కి మా రిజర్వేషన్ మేము సాధించుకుంటామని చెప్పి ఈ మీడియా ముఖంగా మీ అందరం తెలియపరుస్తున్నాం. మీ అందరం సన్ అందరం రెడీ అయి ఉన్నామండి. కానీ ఏంటంటే ఇంకా కంగారు పడద్దు, కమిషన్ వేసాం కదా, మీకు న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో మేము ఎక్కడికక్కడే స్పందించకుండా అలాగ ఆగాం. మేమేదో నీరు గారిపోలేదు అలాగని చెప్పి మేము ఎవరూ కూడా ఎక్కడ నిరుత్సాహపడట్లేదు.
శ్రీనివాస్ గారు చెప్ప శ్రీ శ్రీనివాస్ గారు చెప్పండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి బీసీ కమిషన్ వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు.
కాబట్టి మేము
రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇది ఏంటంటే ఇదేమో రాజ్యాంగబద్ధంగా లేకపోతే కొత్తగా మీరేమి రిజర్వేషన్ అడగట్లేదు, పాత రిజర్వేషన్నే పునరుద్ధరించమంటున్నారు. దానికి పెద్ద పెద్ద రాజ్యాంగ కసరత్తు చేయవలసిన అవసరం లేదు, కమిటీ లేవలసిన అవసరం లేదు ప్రభుత్వ పరంగా. అలాగని లోకల్ బీసీలు కూడా వ్యతిరేకించవలసిన అవసరం లేదు.
అవునండి,
ఎందుకంటే మీకు రాజ్యాంగబద్ధంగా ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు పంతొమ్మిది వందల ఇరవై కంటా పూర్వం వచ్చిన ఈ రిజర్వేషన్ని BRS గవర్నమెంట్ తీసేసింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు నేను చేస్తానన్న మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట కోసం మీరు ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ మరి ఢిల్లీలో ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని వీళ్ళని కలుస్తున్నారా మీ జేఏసీ తరఫున?
అంతే అంతే అండి, అవునండి. అన్ని జేఏసీ అందరు ఎమ్మెల్యేలు కలిసాం, అందరు మినిస్టర్లను కలిసామండి, సెంట్రల్ మినిస్టర్లను కలిసాం, అందరినీ కలిసాం, ఎవరిని వదలలేదండి, ప్రతి ఒక్క నాయకుని కలిసాం మేమండి.
నెక్స్ట్ నెక్స్ట్ రాహుల్ గాంధీ గారిని సోనియా గాంధీ గారిని కలవబోతున్నారా మల్లికార్జున ఖార్గే గారిని?
ఇప్పుడు
ఎందుకంటే Congress మేనిఫెస్టోలో పెట్టింది కదా, ఈ మీ కార్యాచరణ ఏమైనా ఉందా జేఏసీ తరఫున?
నెక్స్ట్ కార్యాచరణ అదేనండి, ఈ ఈ వారం పది రోజులు అనుకుంటున్నాం ఆల్రెడీ. ఇప్పుడు వీళ్ళు స్పందించ ఈ రిపోర్ట్ ఏమి ఇస్తారో అని చూస్తాం.
ఓకే.
రిపోర్ట్ కనుక ఏమాత్రం డిలే చేసినా కూడా మేము అవసరమైతే రాహుల్ గాంధీ గారి ప్రోగ్రామ్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టామండి, వెళ్తాం.